నమస్కారం, J7 news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం వెదురుపాక గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఎన్నికలు ప్రచారముల శ్రీకారం చుట్టారు. గ్రామ కమిటీ అధ్యక్షులు వాసంశెట్టి రాఘవ, కొవ్వూరి చంటి బాబు ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం సాగించారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమానికి సత్తి శ్రీనివాసరెడ్డి, వడ్రవు చిన్న కృష్ణం రాజు, కొండేపూడి సత్యప్రభ, ఏసురత్నం, బత్తుల యేసు, వాసంశెట్టి సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లకి డ్రైన్లకి 4,33,00,000 మధ్య మనం పనులు చేసుకున్నాం. ఎన్ఆర్ఈజీఎస్ పనులు 1,02,00,000, మరి అంగన్వాడీ భవనాలకి 18 లక్షలు, హాస్పిటల్ భవనం నిర్మాణం 10 లక్షలు, రజకులకి మరి ముంగాలమ్మ టెంపుల్ కమ్యూనిటీ హాల్కి 10 లక్షలు, ఎలక్ట్రికల్ పనులకి 10 లక్షలు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ 9 లక్షలు, ఆర్ఓ ప్లాంట్ నిర్మాణం గ్రామ పంచాయతీ నిధులతో 38 లక్షలు. ఈ రకంగా అనేక అభివృద్ధులు మనం చేసుకుని మరి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీరందరూ చూశారు, 5 పర్యాయాలు 5 సంవత్సరాలు మరి నేను అధికార పార్టీ శాసనసభ్యునిగా 2014 నుంచి 19 ఏ రకంగా అభివృద్ధి చేసామనే విషయాన్ని మరి మీరందరూ కూడా గమనించడం జరిగింది. శాంక్షన్ చేసుకుంటే ఈ గవర్నమెంట్ వస్తే క్యాన్సిల్ చేస్తారు. ఇదే కాదు, ఆవేళ మరి మనం దేవుడి కాలనీ మొత్తం ఆ రోడ్డు అంతా కూడా సిమెంట్ రోడ్డు పెట్టుకున్నాం. మరి కొంతమంది వ్యక్తులు ఆవేళ పేచీ పెడితే వాళ్ళందరూ నచ్చ చెప్పి తిరిగేటప్పటికి మరి ఎలక్షన్ కోడ్ రావడంతో క్యాన్సిల్ అయిపోయింది. అలాగే లోపల ఇంటర్నల్ రోడ్లు డ్రైన్లు పెట్టుకున్నాం.
బాబు అందరూ కూడా సైకిల్ గుర్తు ఓటేయాలమ్మా. మన జోగేశ్వరరావు వచ్చారు అందరూ ఒకసారి చూసి.
ఇలా చూడండి, ఇటు చూడండి. ఎలా తిరగండి, ఎలా తిరగండి.
మహాశక్తి మేనిఫెస్టో.